సో ఇలాగ హ్యాపీగా స్పెండ్ చేయండి. అందమైన జీవితానికి అందమైన ఆలోచనలు, ఆనందమైన అలవాట్లని, అభిరుచులని ఏర్పరచుకోండి. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా అందమైన జలపాతం, బాగుందా? మా ఊరి దగ్గరే ఉంటుందండి. ఈ వీడియోలో త్రీ ట్రావెల్ లాగ్స్ ఉన్నాయి, చక్కగా చూసేయండి. ఈ వీడియోస్ చూస్తూ మంచి మంచి ముచ్చట్లయితే చెప్పుకుందాము. ఈరోజు టాపిక్ వచ్చేసి బీ హ్యాపీ బీ కూల్, అనవసరమైన ఆలోచనలు వదిలి హ్యాపీగా ఎలా ఉండాలి అనే టాపిక్ అయితే డిస్కస్ చేద్దాము. ఈ వీడియోస్ చూసుకుంటూ హ్యాపీగా మంచి మంచి ముచ్చట్లు అయితే చెప్పుకుందాము. వీడియోస్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోస్ అయితే చాలా బాగా చూస్తున్నారు, లైక్ చేయండి. లైక్ చేస్తే మరొకరికి షేర్ అవుతుంది ఈ వీడియో. తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను ఒక ఫిఫ్టీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాలని తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. తప్పకుండా మంచిగా వీడియోస్ చూసి కామెంట్స్ తెలియజేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఇది వచ్చేసి చాలా రోజుల క్రితము మేము నరసింహస్వామి గుట్ట మీదకి వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళడానికి ఈ ప్రిపరేషన్ అని అంతమాట. సో ఎప్పుడైనా హ్యాపీగా ఉండాలంటే ఇలాంటి జర్నీస్ ఉంటే చాలా బాగుంటుంది కదా, సరదాగా అనిపిస్తుంది. తక్కువ బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి ఏముంటుంది చెప్పండి. చక్కగా జాతరలు వెళ్ళడము, ఇలాగా అందమైన ప్రకృతితో సహవాసం చేస్తుంటే అప్పుడప్పుడు మనకున్న కష్టాలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఇలా ట్రావెలింగ్ చేస్తారా లేదా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మేము అప్పుడప్పుడు చాలా వన్ ఇయర్కి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే ఇలాంటి ట్రావెలింగ్ ట్రిప్స్ అయితే పెట్టుకుంటాము. తక్కువ బడ్జెట్లో, అసలు ఖర్చు ఏమి ఉండదు. చక్కగా చూసారు కదా, ఇంట్లో ఇలాగ అన్నీ తినడానికి రెడీ చేసుకొని వెళ్ళి గుడి టెంపుల్ ఏదైనా ఉంటే దర్శనం చేసుకొని చక్కగా హ్యాపీగా ఒక పూటంతా ఎంజాయ్ చేసేసి మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేస్తాము. సో ఇలా వెళ్ళినప్పుడు మనసుకి చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలాంటి ట్రిప్స్ పెట్టుకోవడము, లేదంటే పిల్లలతో స్పెండ్ చేయడము, ఇంకే ఏముంటుందండి, అంతే కదా. ఇంకా మనసు హ్యాపీగా ఉండాలంటే సో మన టైంని ఎలా స్పెండ్ చేసుకోవాలి, మన మైండ్ని ఎలాగ మేనేజ్ చేసుకోవాలనేది అది మనము ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుందని నేనంటాను. సో ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా ఉన్నప్పుడు కానీ మనము లేజీగా ఉండడము, సో ఏది లేదని మూడిగా ఉంటూ ఉంటాము. సో అలాంటి మూడికి మూడి ఉంటుంది కదా, అలాంటి మూడ్ని అవాయిడ్ చేసుకోవడానికి టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకోసం అంటే సో ఎంజాయ్ చేయాలి అన్నప్పుడు మన మనసుని ఏకాగ్రతంగా హ్యాపీగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. అందులో వచ్చేసి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటూ ఉంటాయి. సో ఏదో లేకపోవడము, సరిగా ఏదో ఒకటండి లేకపోవడము, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండడము, లేకపోతే ఉన్న దాంట్లో వెళ్ళడానికి ఇబ్బంది పడడము, ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ వీటన్నిటిని మనం అడ్జస్ట్ చేసుకుంటే, మన మైండ్ని కంట్రోల్ చేసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అంటాను. ఎందుకోసం అంటే అంతే కదా. చూసారు కదా ఎలా రెడీ అయిపోయానో. ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాగ రెడీ అయిపోతానండి, నాకు నచ్చినట్టుగా రెడీ అయిపోతాను. ఎవరేమో అనుకుంటారని సో ఇలా రెడీ కావాలా అలా రెడీ కావాలా ఏముండదు. ఎక్కడికి వెళ్తున్నామో ఎలాగుండాలి సో అది అయితే నేను ఎక్కువగా ఆలోచించుకుంటాను. ఇంకా మా వారికి నచ్చినట్టుగా రెడీ అవుతాను, నాకు నచ్చినట్టుగా రెడీ అవుతాను. సో వేరే వాళ్ళు వచ్చేసి ఇంత హెవీగా రెడీ అయ్యావు, ఇలాగున్నావు అలాగున్నావు ఏమేమో అంటారు, ఏదేదో చేస్తారని అస్సలు ఆలోచించను. నా మనసుకు నచ్చినట్టుగా నేను ఉండడానికి ట్రై చేస్తాను, అంతే కదా. Be happy, be cool. ఎక్కువగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను, కూల్గా ఉండడానికి ట్రై చేస్తాను. సో మనకున్న దాంట్లో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. నలుగురితో వెళ్ళినప్పుడు సో ఎలాగుంటుందంటే మన ఆలోచనలు ఎలాగుంటాయంటే వాళ్ళు ఇలాగొస్తున్నారు, సో మనం ఇలాగ వెళ్తే ఎలాగుంటుందో, సో ఏమనుకుంటారో, ఇలాంటి ఆలోచనలు అన్నీ ఉంటూ ఉంటాయి. సో కొన్ని కొన్ని డ్రాప్ చేసుకుంటాం కూడా. మనకి ఏదో రెడీ అవ్వాలి, చక్కగా ఇలా ఉండాలి అనిపిస్తుంది. వేరే వాళ్ళు వచ్చేసి సరిగ్గా రాకపోవడము, సో ఏదో అనుకుంటారని మనము ఏమైపోతుంది డ్రాప్ అయిపోతూ ఉంటాము. సో అలాంటివన్నీ పక్కన పెట్టేసేయండి. మీకు నచ్చినట్టుగా మీరు ఉండడానికి ట్రై చేయండి. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి, కూల్గా ఉండడానికి ట్రై చేయాలి. ఎవరైనా ఏదన్నా అంటే అస్సలు పట్టించుకోకూడదు. ఇంకా మళ్ళీ ఇంకా ఏదైనా ట్రిప్స్ కానీ ఏదైనా వెళ్ళినప్పుడు డిసప్పాయింటింగ్స్ చాలా వస్తూ ఉంటాయి. సో ఎందుకోసం అంటే హస్బెండ్ వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర కానీ సో చిరాకు పడడము, కోపడ్డము, ఇరిటేషన్గా ఉండడము, ఇలాంటివన్నీ ఉంటుంటాయి. సో ఇవన్నీ పక్కన పెట్టాలి. ఏదైనా సరే లేదు అనుకున్నప్పుడు చికాకు కోపము వస్తుంది. ఉందిలే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుదాము అనుకున్నప్పుడు అది అవాయిడ్ అయిపోతుంది. సో ఇలాంటి నేచర్ని అలవాటు చేసుకుంటే బీ హ్యాపీగా ఉంటాము, కూల్గా ఉంటాము. సో ఏదైనా ట్రిప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే దాన్ని మనము హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇలాంటి నేచర్ మనము ఏర్పరచుకుంటే lifeలో ఏముంటుందంటే ప్రతి దాంట్లో ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తాము, ఆనందంగా ఉంటాం కూడా. సో అలాంటి నేచర్ని మీరు అలవాటు చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటుందండి. సో ఇలా ట్రిప్కి వెళ్ళలేము, ఇలా బాగాలేదు, ఇంట్లో మూడీగా ఉంది, సో ఏవో ప్రాబ్లమ్స్, గొడవలు అయ్యాయి, ఏదో అయింది, మనసు అస్సలు బాగాలేదు అన్నప్పుడు పిల్లల్ని తీసుకొని అలాగే సరదాగా బయటికి తీసుకొని వెళ్ళడము, లేకపోతే అలా వెళ్ళే అవకాశం లేకపోతే ఇంట్లోనే వాళ్ళతో హ్యాపీగా స్పెండ్ చేయడము. సో ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవాలి. ఎక్కువగా నేచర్కి సంబంధించి బయటికి అలా ఆహ్లాదంగా నడుస్తూ వెళ్ళండి, ఎంత హ్యాపీగా ఉంటుందో. సో అలాగ ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క దాన్ని ఎట్లా తీసుకోవాలంటే అనవసరమైన ఆలోచనలు అస్సలు పెట్టుకోకూడదు. ఎందుకోసం అంటే అనవసరమైన ఆలోచనలు ఎందుకు పెట్టుకోవద్దు అనుకుంటున్నాను అని చెప్తున్నానంటే, సో మనకి ఆ ఆలోచన వచ్చినప్పుడు అది చేసే అవకాశం లేదు. ఏదైనా సరే ఒక ప్రాబ్లం ఉంది, సో దాన్ని సాల్వ్ చేసుకునే అవకాశం మన దగ్గర లేదు. అది సాల్వ్ అవుతుందో లేదో ఎప్పటికీ తెలియదు. తెలియనప్పుడు సో అది చేసుకునే అవకాశం లేనప్పుడు దాని గురించి అతిగా ఆలోచించడం ద్వారా మైండ్ డిస్టర్బ్ అవుతుంది, కానీ ప్రయోజనం ఉండదు. అవకాశం వచ్చినప్పుడు ఆలోచించామనుకోండి, తప్పకుండా ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. లేనప్పుడు ఎంతసేపు ఎన్ని రోజులు ఆలోచించుకుంటూ కూర్చుంటాం? సో దాన్ని అవాయిడ్ చేయాలంటే ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవాలి. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. ఇంట్లోనే హ్యాపీగా ఉండొచ్చండి, హ్యాపీగా ఉండొచ్చు ఇంట్లోనే. చి పిల్లలు ఉంటారు, పిల్లలతో చక్కగా ఇండోర్ గేమ్స్ ఆడుకోండి, పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేయండి, మాట్లాడుతూ ఉండండి, వాళ్ళ సరదా సరదా ముచ్చట్లు వింటూ ఉండండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉండండి. బయటికి వెళ్ళాలనిపిస్తుంది, చక్కగా హ్యాపీగా పిల్లల్ని తీసుకొని ఏదో అలా బయటికి అలా మార్కెట్కో అలాగా వెళ్ళండి. వెళ్ళి ఏదైనా కొనాలనుకుంటే కొనుక్కోవాలి. సరదాగా కాసేపు వాళ్ళతో ఏదైనా జ్యూసో లేకపోతే ఏదైనా పానీపూరియో అలాంటివి ఏమైనా తిని స్పెండ్ చేసి రావడము, ఇలాంటివన్నీ చిన్న చిన్న అలవాట్లు ఏమవుతాయంటే మన మైండ్ని రీఫ్రెష్ చేస్తాయి. అలాంటి రీఫ్రెష్ మనకి తప్పకుండా ఉండాలి. మంత్లో ఒక టూ త్రీ టైమ్స్ అయినా ఇలా స్పెండ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఉన్నా సరే, సో మన మైండ్ డిస్టర్బ్ అయింది చూసారా, అది రిలాక్స్ అవుతుంది. సో మైండ్ రిలాక్స్ అవుతే ఆటోమేటిక్గా మన మన బాడీలో మనలో కూల్నెస్ అనేది వస్తుంది. సో ఇలాంటివన్నీ అలవాటు చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటారు. చూసారు కదా, మేమైతే చక్కగా రెడీ అయిపోయి ఇలాగొచ్చేసాము. ఇది నరసింహస్వామి క్షేత్రం అన్నమాట. మా ఊర్లో ఉంటుంది, నానమ్మ వాళ్ళ ఊర్లో ఉంటుంది. ఎవ్రీ ఇయర్ వస్తాము ఇక్కడికి దర్శనానికి. చాలా బాగుంటుంది. ప్రకృతితో మమేకమై గుహలో నరసింహస్వామి ఉంటారన్నమాట. ఎంత బాగుంటుందో. ఈ ట్రావెల్ లాగ్ ఫుల్ వీడియో కూడా ఉందండి, చాలా రోజుల క్రితం చేసింది. సో దీనికి ఎక్కువ వ్యూస్ రాలేదు. సో మీరు చూడలేదు కదా, ఇప్పుడు చూసే వాళ్ళకు చూడలేదని మళ్ళీ ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇలాగ దర్శనం చేసుకొని చక్కగా అందరం కలిసి భోజనాలు చేసుకొని హ్యాపీగా ఉండి ఈవినింగ్ వరకు మళ్ళీ ఇంటికి చేరుకుంటాము. ఇలాంటివన్నీ సరదా సరదాగా అనిపిస్తాయండి. ఇందులో కూడా చూసారు కదా, నేనంటూ నేనే, నాకంటూ ఒక ప్రత్యేకత. సో నేనేం చేయాలనుకుంటున్నాను, నలుగురితో కలిసినప్పుడు సో ఎలా ఉండాలి, ఇది కూడా ఈ నేచర్ కూడా మనం అలవాటు చేసుకోవాలండి. ఎందుకోసమే నలుగురితో కలిసినప్పుడు సో కంపారిజన్ అస్సలు చేసుకోవద్దు. కంపారిజన్ చేసుకుంటే మనకేమవుతుందంటే మనని మనము తక్కువ చేసుకోవడం అన్నా అవుతుంది, మనని మనము ఎక్కువ చేసుకోవడం అన్నా అవుతుంది. అలా కంపారిజన్ లేకుండా మనకు మనము హుందాగా ఉండడానికి ట్రై చేయాలి. నీ డ్రెస్సింగ్ స్టైల్ ఎలాగున్నా, నువ్వు ఎలాగున్నా, నీ పద్ధతి ఎలాగున్నా సరే నీకు నువ్వుగా ఒక మంచి మోటివేషన్గా ఉండాలి. ఎలాగంటే ఎదుటి వ్యక్తిని చూసి చులకనగా ఉండేలాగా ఉండకూడదు, అలాగని ఎదుటి వ్యక్తి కంటే తక్కువ అని మనం అస్సలు అనుకోకుండా మనకు మనము ఉన్నంతలో చాలా బాగున్నాను నేను అని అనుకునే మనస్తత్వం ఉంటే ఎక్కడికి వెళ్ళినా ఎవరితోటి ఉన్నా ఎంతమందితోటి ఉన్నా సరే మనకి ఆటోమేటికల్గా ఆ కాన్ఫిడెన్స్ అనేది లెవెల్స్ అనేటివి వచ్చి హుందాగా ఉండడానికి ట్రై చేస్తాము. సో ఇలాగ ఉండండి. ఎప్పుడు బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది ఉంది ఇది ఉంది అనుకొని మూడిగా ఉంటూ సో మైండ్ని డిస్టర్బ్గా ఉంచుకొని ఏమొస్తుంది, ఏమీ రాదు. హ్యాపీగా ఉండడానికి చాలా దారులు ఉంటాయి, ఆ దారులని మనం వెతుక్కోవాలి అంటాను నేనైతే. నేను అంతే ఇలాగే ఆలోచిస్తాను. ప్రతిదీ ఎక్కడికి వెళ్ళినా బీ కూల్గా ఉంటాను, ఎలాగుండాలో అలాగుంటాను. ఎగ్జాంపుల్ ఏదీ లేదు అసలు. ఇంట్లో మామూలుగా చెప్తున్నా, ఆర్థికంగా మనకి బడ్జెట్లో డబ్బులు అస్సలు సరిగ్గా లేవు. ఏదైనా టూర్ వెళ్ళాలనిపిస్తుంది, లేదైనా నలుగురితో కలిసి బయటికి వెళ్ళాలనిపిస్తుంది అంటే లేదు అన్నట్టుగా అస్సలు ఏంటంటే అలాగుండనండి. ఉన్నట్టుగానే బిహేవింగ్ ఉంటుంది, ఉన్నట్టుగానే ఉన్న దాంట్లోనే ఎంతవరకు మన బడ్జెట్ ఉంది అంతకంటే తక్కువ ఉన్నా సరే అందులోనే వెళ్ళి రావడము, హుందాగా ఉండడము, హ్యాపీగా ఉండడము. సో ఇలాంటివన్నీ అలవాటు చేసుకున్నాను. అలవాటు చేసుకుంటే ప్రతి ఒక్క దాంట్లో ఆనందము, సంతోషము, హ్యాపీనెస్ అనేది మనకి దొరుకుతుంది. చూసారు కదా ప్రకృతి ఎంత బాగుందో, అలా కూర్చుని చూస్తుంటే మనసుకి ఎంత ఆహ్లాదంగా అనిపిస్తుందో. సో ఈరోజు రావాలి అని మళ్ళీ అనిపిస్తుంది. సంవత్సరానికి ఒక్క రోజే మాత్రమే వెళ్తాము, వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అనుకోండి. సో ఇది ఇంకొక వ్లాగ్, ఇది మళ్ళీ సమ్మర్ కంటే ముందు చేసిన వీడియోస్ అండి. ఇది మాకు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. సో మా పెద్దమ్మ వాళ్ళతో కలిసి ఈ ప్రాజెక్ట్కి వెళ్ళాము. ఇంట్లో పనంతా చేసేసుకొని మధ్యాహ్నము ఇలా ట్రావెలింగ్ చేస్తూ ప్రాజెక్ట్ దాటిన తర్వాత ఒక మంచి మామిడి తోట ఉంటుంది. ఆ మామిడి తోటలో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామన్నమాట పిల్లలు మేము కలిసి. చాలా బాగుంటుందండి. ఇలాగా ఊర్లో ఉంటే ఇలాంటి ట్రిప్స్ అన్నీ వేసుకోవచ్చు. దగ్గరలో చిన్న చిన్న ఊర్లు ఉంటాయి కదా ఇలాంటివన్నీ. సో సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇలాంటి అవకాశాలు అసలు ఉండవు కదా అండి. ఎక్కడికి వెళ్ళినా సరే అమౌంట్ బడ్జెట్తో పని అంతే కదా. సో డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, అలా ఉంటుంది కాదు. ఇక మా ఊరు ఇలాంటి ఊర్లలోకి అయితే ఇలాగ సరదాగా వనభోజనాలకి కానీ సంతలోకి కానీ వెళ్తే చక్కగా అన్నం కూర వండుకొని అక్కడే ఇలాగ హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. చాలా బాగా అనిపిస్తుంది. సో ఇలాంటి లైఫ్ ఉన్నప్పుడు సో చాలామంది అంటుంటారు, సో మీరు చదువుకున్న దానికి మీరు చేసే పనికి అస్సలు సూట్ అవ్వదు, చక్కగా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు కదా, మళ్ళీ జాబులు చేయొచ్చు కదా, ఇలాంటివన్నీ అనిపిస్తుంది చాలామంది అంటూ ఉంటారు. సో ఒక్కసారిగా గుర్తొచ్చినప్పుడు అవునా ఇక్కడ ఎందుకు ఉండాలి అని అనిపించి అనిపించినప్పుడు ఇలాంటివన్నీ గుర్తు చేసుకుంటే ఇంత మంచి ఆనందం, ఇంత మంచి హ్యాపీనెస్, ఇంత తక్కువ బడ్జెట్లో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసే అవకాశము ఎక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుందా? మన ఊరు, మన ఇల్లు, మన కుటుంబము, సో ఎంతైనా కన్న తల్లి కన్న ఊరు, దాన్ని మించింది ఇంకొకటి లేదు అనిపిస్తుంది. ఇలాంటివన్నీ స్పెండ్ చేస్తున్నప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదా, మా ఓడు అయితే ఉయ్యాలు ఊగుతున్నాడు. వాడు ఫస్ట్ టైము చిన్నప్పుడు ఊగాడు. సో వానికి అంత బాగా అనిపించలేదు. వాడితో కలిసి నేను కూడా ఊగుతున్నాను. చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తామండి ఈ ట్రావెలింగ్లో కూడా. ఎంత హ్యాపీగా అనిపించిందో చెట్లలో అలాగా చక్కగా ఉయ్యాలలు కట్టుకొని ఆడుకొని, ఇంకా మా పెద్దమ్మ చక్కగా వంటలు చేస్తే భోజనం చేసి ప్రాజెక్టు దగ్గరికి గంగ దగ్గరికి వెళ్ళి అక్కడ హ్యాపీగా పిల్లలందరూ తడుస్తూ ఎంజాయ్ చేశారు. ఇదన్నమాట ట్రావెలింగ్ వ్లాగ్లో ఈ వ్లాగ్. ఇంకా రిలేషన్షిప్ విషయానికి వస్తే నాతో ఎవరు హ్యాపీగా ఉంటున్నారు, నన్ను ఎవరు హ్యాపీగా చూసుకునేలాగా ఉంటున్నారు, సో ఎవరి దగ్గరికి వెళ్తే నేను హ్యాపీగా ఉంటాను, సో తృప్తిగా ఉంటాను, ఆనందంగా ఉంటాను అని చాలా ఆలోచిస్తానండి. వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే రిలేషన్షిప్లో చాలామంది ఉంటారు మనకి, పుట్టింటి వాళ్ళైతేనేంటి, అత్తింటి వాళ్ళైతేనేంటి, చాలామంది ఉంటూ ఉంటారు. సో వాళ్ళలో మనకి ఎక్కువగా ఎవరితో హ్యాపీగా స్పెండ్ చేసే అవకాశం ఉంది, మన బాధలు కానీ మన కష్టాలను కానీ ఎవరు అర్థం చేసుకుంటారు, సో మనకి ఎవరు సపోర్టెడ్గా మాట్లాడతారు, ఎవరు మనని బాగా చూసుకుంటారు, ఇలాంటివి కూడా ఆలోచించుకోవాలి. ఇలాంటి రిలేషన్షిప్లో అలాంటి వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయడానికి ట్రై చేయాలి. అలాంటప్పుడు ఏమైపోతుందంటే మనసు భారం అనేది దిగిపోతుంది. నాకు అంతేనండి, నేను అలాగే ఆలోచిస్తాను. నాకు ఏదైనా బాధ అనిపించింది అనుకోండి, ఇలాగ మా పెద్దమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాను. సో నాకు నచ్చిన రిలే రిలేటివ్స్ ఇంటికి వెళ్తాను, హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తాను. ఇంకా నాకంటూ ఉన్న దాంట్లో నన్ను నన్నుగా చూసుకునే వాళ్ళు మా అత్తగారి ఇంటి వైపు, ఇంకా మా వీళ్ళన్నమాట, వీళ్ళతో ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇలాగే అంతే రిలేషన్షిప్లో కూడా ఆలోచించుకోవాలి మనము. ఎదుటి వ్యక్తిని చులకనగా చేస్తూ, సో మనని మనము మనని మనము చులకనగా చేస్తూ ఎప్పుడు ఏదో సూటిపోటి మాటలు అనేవాళ్ళు, అది అమ్మగారైనా సరే, సొంత పుట్టిల్లైనా సరే, ఏదైనా సరే, ఎవరైనా సరే వాళ్ళని ఎక్కువగా అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. సో వాళ్ళతో మనకేంటి అన్నట్టుగానే మనం బిహేవియర్ చేయాలి. మనతో ఎవరు హ్యాపీగా ఉంటున్నారు, ఎవరు మనతో మన లైఫ్ని అర్థం చేసుకుంటున్నారు, సో మనకి మంచి విలువనిస్తున్నారు అని అనుకుంటున్నామో వాళ్ళతో ఎక్కువగా స్పెండ్ చేయడానికి ట్రై చేయాలి. లైఫ్లో ఏదైనా సరే మన కష్టం మనం పడాల్సిందే, మన లైఫ్ని మనం లీడ్ చేయాల్సిందే. ఎవరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు వస్తున్నారు, ఎవరు మనల్ని చూసుకుంటున్నారు, ఎవరు సపోర్టెడ్గా ఉన్నాడు, ఇలాంటివన్నీ ఆలోచించుకొని మన రిలేషన్షిప్ని కూడా హ్యాపీగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. బంధం అనేది దృఢంగా ఉండాలంటే ఆ ఎదుటి వ్యక్తి కూడా మన బంధాన్ని అర్థం చేసుకునే విధంగా ఉండాలి. అలా అర్థం చేసుకోకుండా మనని మనల్ని చులకన చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అవాయిడ్ చేయడం నేర్చుకోండి. ఇది చాలా మంచిది. ఇది మన లైఫ్కి ఒక చాలా మంచిది. ఎందుకు చెప్తున్నానంటే ఇలాగ ప్రతి ఒక్కదానికి, ఎందుకంటే ఇవాళ రేపు ఫోన్స్ వచ్చాయి, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతూనే ఉంటుంది. మనకి బాధ అనిపించినప్పుడు ఇలాగ షేరింగ్ చేసుకున్నప్పుడు చులకన చేసే వాళ్ళని అవాయిడ్ చేసుకోండి.
సో బాధను షేర్ చేసుకొని మనల్ని అర్థం చేసుకునే వాళ్ళని దగ్గరగా చేసుకోండి. ఇది ఇంకొక ట్రావెల్ లాగ్. ఈ వ్లాగ్ వచ్చేసి కున్ అది జలపాతము లొద్ది వాటర్ ఫాల్స్ అని మా ఊరి దగ్గరలోనే ఉంటుంది. చిన్న వాటర్ ఫాల్స్ అనమాట. చాలా బాగుంటుంది, అడవిలో ఉంటుంది. ఇంకా అడవిలో చక్కగా భోజనాలు చేసేసిన తర్వాత ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళామండి. అప్పుడప్పుడు మా వారి ఫ్రెండ్స్ అందరు కలిసి మేము ఇలాగ వెళ్తాము. సో ఫ్రెండ్స్ అందరూ చాలా బాగుంటాము, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి ట్రిప్స్ వేస్తూ ఉంటాము. సో అందులో వచ్చేసి ఇంకా మేము ఇలాగా చక్కగా వంటలన్నీ చేసుకొని అందరం భోజనం చేసేసిన తర్వాత చూసారు కదా వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాము. ఇంకా ఈ వాటర్ ఫాల్స్ దగ్గర ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటున్నారు. మేమంటూ మాకంటూ ఒక ప్రత్యేకత ఉంది కదా, సో మేము ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి రావాలి, హ్యాపీగా స్పెండ్ చేయాలని అనుకున్నాం. ఇందులో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే మనకంటూ ఒక ప్రయారిటీ, మనకంటూ ఒక నేచర్ని అలవాటు చేసుకోవాలి. సో ఎందుకోసం అంటే ఏదైనా నలుగురు మాట చెప్తున్నాను ఉదాహరణకి, నలుగురితో కలిసి వెళ్తాము, husband why wife and husband మే వెళ్తాము. మనకేదో హ్యాపీగా ఒక హ్యాపీగా ఒకలాగా స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, సో అలాగే స్పెండ్ చేయాలని మనసులో తపన తాపత్రయం అన్నీ ఉంటుంటే వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారని డ్రాప్ అయిపోతూ ఉంటాము. సో అలాంటి అవకాశం మళ్ళీ మనకి తిరిగి రాదు. సో మనకంటూ ఒక మంచి, అంతే కదా, ఒక బంధం ఉంది కదా, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అవుతుంది కదా. మీకు ఎలాగ స్పెండ్ చేయాలనిపిస్తుంది అలాగే ఉండడానికి ట్రై చేయండి, అంతే కదా. వయసుతో సంబంధం లేదు, మనకు కావలసిన ఆనందాలు సంతోషాలు అవకాశం వచ్చినప్పుడు మాత్రమే తీర్చుకోవాలి. సో అంతే కదా, అలాగే ఆలోచించాలి. సో ఇలాగ మైండ్ని మోటివేషన్గా చేసుకొని ఎక్కడైనా సరే బీ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. ఎటువంటి ప్లేసెస్కి వెళ్ళినా, ఇక్కడ ఉన్నా, ఏదున్నా, ఎన్ని సమస్యలున్నా, ఏదున్నా సరే ఇలాంటి బీ కూల్నెస్ని అలవాటు చేసుకొని మైండ్ని రిలాక్స్గా ఉంచుకుంటే ప్రతి దాంట్లో ఆనందం సంతోషం అన్నీ ఉంటాయి. అనవసరమైన ఆలోచనలు వచ్చినప్పుడు కూడా మైండ్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఇలాంటివన్నీ ఉండడానికి ట్రై చేయాలి మన లైఫ్లో. అప్పుడే లైఫ్ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. సో మీ లైఫ్లో ఇలాగ స్పెండ్ చేస్తారా లేదో కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. జలపాతం చాలా బాగుంది కదా. ఇంకా అందరం ఇలా స్పెండ్ చేసేసి బయటికి వచ్చేసి చక్కగా రెడీ అయిపోయి మళ్ళీ ఇంటికి అందరం వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మళ్ళీ పనులు షురు, మళ్ళీ అన్నీ రొటీన్గా వచ్చేస్తుంటాయి. కానీ మనసుకి ఒక రిలాక్స్మెంట్ దొరుకుతుంది. సో ఈ రిలాక్స్మెంట్, ఈ హ్యాపీనెస్ అనేది మన మైండ్ని మోటివేషన్ చేసుకోవడానికి అవకాశం అన్నమాట, అంతే కదా.
సో ఇలాగ హ్యాపీగా స్పెండ్ చేయండి. అందమైన జీవితానికి అందమైన ఆలోచనలు, ఆనందమైన అలవాట్లని, అభిరుచులని ఏర్పరచుకోండి. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. లైఫ్ అనేది, ఈ జీవితం అనేది ఈ రోజు వరకే ఉంటుంది. సో ఈ జీవితాన్ని హ్యాపీగా స్పెండ్ చేయడానికి ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ట్రావెల్ లాగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ అరుణ సంతోష్. తప్పకుండా వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు చూసారా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye bye.